ఆంధ్రప్రదేశ్ జిఐడి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జపం చేస్తుంది అంటూ మాజీ సిఎస్ ఐవీఆర్ కృష్ణారావు గారి ఎపిసోడ్లో తేలింది అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఇంతకీ ఆ ఎపిసోడ్ ఏంటి, నిజంగా జిఐడి అధికారులు జగన్ జపం చేస్తున్నారా లేదా అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ జిఐడి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జపం చేస్తోంది అంటూ ఆంధ్రప్రదేశ్ మాజీ సిఎస్ ఐవీఆర్ కృష్ణారావు గారి ఎపిసోడ్లో తేలింది అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఏ ఎపిసోడ్ ఏంటి సార్?
ఆ ఎపిసోడ్ కనుక మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, చంద్రబాబు గారి పరిపాలనలో జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ GAD, అలాగే CMO office అంటే చీఫ్ మినిస్టర్ ఆఫీసు, ఇవి ఎలా పనిచేస్తున్నాయి అని చెప్పి మనం నిరూపించవచ్చు. 6 నెలలు అయిపోయింది. 6 నెలల తర్వాత కూడా ఇంకా తడబాటు ఉందని అంటే ఖచ్చితంగా ఈ ఎపిసోడ్ని సీరియస్గా తీసుకోవాలి. ఏంటి ఐవీఆర్ కృష్ణారావు గారి ఎపిసోడ్లో ఏం తేలింది అని చెప్పి అందరూ ఆశ్చర్యంగా అనుకోవచ్చు. అది కనుక వింటే నిజంగా ఆశ్చర్యపోతారు. పరిపాలన ఉందా చంద్రబాబు గారిది? చంద్రబాబు గారు నిజంగా పరిపాలన మీద పట్టు సాధించారా అనే అనుమానం కూడా కలుగుతుంది. ఐవీఆర్ కృష్ణారావు గారు మాజీ ఐఏఎస్, చీఫ్ సెక్రటరీ కూడా గతంలో. బేసిక్గా ఆయనకు కొంత జగన్మోహన్ రెడ్డి అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్న సానుభూతి ఉంది. సరే, ప్రస్తుతం ఆయన బీజేపీలో ఉన్నారు, అది వేరే విషయం రాజకీయంగా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద సానుభూతి, లేదంటే ఆ పార్టీ మీద సానుభూతి, ఇవన్నీ ఉన్నాయి. బేసికల్గా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి ఆయన వ్యతిరేకం అనేటువంటి ఒక భావన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉంది. దానికి కారణం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐవీఆర్ కృష్ణారావు గారికి చీఫ్ సెక్రటరీ అవకాశం కల్పించింది కూడా చంద్రబాబు నాయుడు గారే. అయినా కానీ చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఆయన వ్యాఖ్యలు చేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. బహుశా చంద్రబాబు నాయుడు గారి జాతకం అలాంటిదో ఏమో తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఎవరిని దగ్గరికి తీసి ఎవరిని ఆదరిస్తారో, ఎవరిని ఆదుకుంటారో వాళ్ళే ఆయనకి శత్రువులుగా మారుతారు. అలా మారినటువంటి జాబితాలో ఐవీఆర్ కృష్ణారావు గారు కూడా ఉన్నారు అనేది చాలామంది అంటూ ఉంటారు. సరే, ఆ ఎపిసోడ్ పక్కన పెడితే అసలు ఎందుకు ఐవీఆర్ కృష్ణారావు గారి తాజా ఎపిసోడు జిఐడి యొక్క వాలకాన్ని బయటపెట్టింది అంటున్నారు కదా, ఏంటి అనొచ్చు. ఐవీఆర్ కృష్ణారావు గారు ఐఏఎస్ రిటైర్డ్. ఆయనకి ఒక వెసులుబాటు ఉంది. ఏ ఐఏఎస్లకైనా, ఏ ఐపీఎస్లకైనా, ఏ ప్రభుత్వ ఉద్యోగికైనా కానీ ఈ వైద్య ఖర్చులకి వైద్యానికి సంబంధించిన రీఎంబర్స్మెంట్ పెట్టుకోవచ్చు.
ఓకే.
ఆయన ఈ మధ్యకాలంలో ఆయన వైద్య చికిత్స చేయించుకున్నటువంటి బిల్స్కి సంబంధించి రీఎంబర్స్మెంట్ పెట్టారు.
రీఎంబర్స్మెంట్ పెట్టినప్పుడు ఆరోగ్య శాఖ నుంచి క్లియరెన్స్ రావాలి. క్లియరెన్స్ వస్తే అది ఆ ఫైలు జిఏడికి వస్తే జిఏడి రిలీజ్ చేస్తుంది ఫండ్స్. ఏ ఫైల్ అయినా జిఏడికి రావాలి కదా, జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి రావాల్సిందే. ఏ శాఖ నుంచి ఏ ఫైల్ వచ్చినా కానీ అక్కడ ఫైనల్ చేస్తారు.
అవును.
ఇప్పుడు తాజాగా ఐవీఆర్ కృష్ణారావు గారి మెడికల్ బిల్స్కి సంబంధించిన రీఎంబర్స్మెంట్కి సంబంధించిన ఫైలు ఆరోగ్య శాఖ నుంచి ఏమొచ్చింది అని అంటే వైఎస్ఆర్ హెల్త్ ట్రస్ట్ పేరుతోటి వచ్చింది. వైఎస్ఆర్ హెల్త్ ట్రస్ట్ని 6 నెలల క్రితమే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్టీఆర్ ఆరోగ్య ట్రస్ట్ అని మార్చారు. ఇది అందరికీ తెలుసు కదా.
అవును.
మరి ఎన్టీఆర్ ఆరోగ్య ట్రస్ట్ అని రావాలి కదా. మరి ఆరోగ్య శాఖలో ఉండేటువంటి అధికారులు ఫైల్ మూమెంట్ని వైఎస్ఆర్ హెల్త్ ట్రస్ట్ అని చెప్పి పెట్టి బిల్స్ ఎలా పెడతారు? పోనీ ఆరోగ్య శాఖ బిల్స్ పెట్టారు అనుకుందాం, మరి జిఏడి పరిశీలించాలి కదా. జిఏడి క్లియరెన్స్ ఇచ్చేటప్పుడు ఎన్టీఆర్ ఆరోగ్య ట్రస్ట్ అని ఉందా లేదా వైఎస్ఆర్ హెల్త్ ట్రస్ట్ అని ఉందా అని చెప్పి చూడాలి కదా. ఇవన్నీ లేకుండా ఆయనకి ఇవ్వాల్సిన మెడికల్ బిల్స్ 3,60,000 70,000 వైఎస్ఆర్ హెల్త్ ట్రస్ట్ కింద జారీ చేశారు. ఆయన ఫైల్ క్లియర్ అయింది. అంటే ఇప్పుడు పరిపాలన ఉందట్టా లేనట్టా జిఏడిలో? జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అనేది పరిపాలనకు ఏ ప్రభుత్వానికైనా మెడకాయ లాంటిది, తల లాంటిది. మరి ఇప్పుడు జిఏడి ఉన్నట్టా లేదా? వైఎస్ఆర్ హెల్త్ ట్రస్ట్ కింద ఎలా ఇస్తారు?
అంటే జగన్మోహన్ రెడ్డికి చెందిన కోవర్ట్లు ఇంకా జిఐడిలో ఉన్నారు అనేటువంటి వాదన అయితే బలంగా వినపడుతుందంటారు.
కోవట్లు కానీ కాదు, అసలు అక్కడ అసలు ఏం జరుగుతుంది పరిపాలనలో? ఎన్టీఆర్ ఆరోగ్య ట్రస్ట్ అని చెప్పి మార్చి 5 నెలల క్రితం అయిపోయింది. మరి ఇప్పటి వరకు కూడా ఆ బిల్స్ అన్నీ వైఎస్ఆర్ హెల్త్ ట్రస్ట్ కింద ఎందుకున్నాయి? ఇది ఇది న్యూస్, ఇది క్షమించరానటువంటి పరిస్థితి కదా. పంచాయతీ వార్డులు, అలాగే గ్రామ వార్డులు, తర్వాత సచివాలయాలు ఉన్నాయి, గ్రామ వార్డు సచివాలయాలు. వాటిల్లో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఇటీవల వరకు కూడా ఉంది కదా. అదేదో పత్రికల్లో వస్తే అప్పుడు తీసేశారు. ఇప్పుడు జిఏడిలో ఇంకా కూడా వైఎస్ఆర్ హెల్త్ ట్రస్ట్ అనేది బిల్స్ క్లియర్ చేస్తున్నారంటే జిఏడి అనేది అడ్మినిస్ట్రేషన్ మీద కమాండ్ లేదు, జిఏడికి అడ్మినిస్ట్రేషన్ మీద కమాండ్ లేదు అని అంటే దాని అర్థం ఏంటి? జీవో ఇచ్చేది ఎవరు అసలు? జిఏడి నుంచే కదా వచ్చేది. జిఏడి జీవో ఇచ్చిందా లేదా ఎన్టీఆర్ ఆరోగ్య ట్రస్ట్ అని? మరి జీవో ఇచ్చినటువంటి జిఏడి వైఎస్ఆర్ హెల్త్ ట్రస్ట్ కింద బిల్స్ ఎలా క్లియర్ చేస్తారు? రీఎంబర్స్మెంట్ ఎలా చేస్తారు? వాళ్ళే కదా జీవో ఇచ్చేది. అసలు ఏం జరుగుతుంది అక్కడ అనే దాని మీద కొంచెం వెనక్కి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్ల బిల్లు 150 కోట్ల రూపాయలు క్లియర్ చేశారు. అది ఎవరికి తెలుసు? ఆర్థిక శాఖకి తెలియదు, జిఏడికి మాత్రమే తెలుసు. జిఏడి వాళ్ళు క్లియర్ చేసి ట్రెజరీకి ఇస్తే కదా ట్రెజరీ వాళ్ళు డబ్బులు ఇచ్చేది. మరి జిఏడి వాళ్ళు ఏం చేస్తున్నట్టు? పోనీ జిఏడి వాళ్ళు చేయలేదు, దాన్ని మానిటరింగ్ చేయాల్సినటువంటి సీఎంఓ ఆఫీస్ ఏం చేస్తుంది? సీఎంఓ ఆఫీస్ వాళ్ళు ఏం చేస్తున్నట్టు? ఏం మానిటరింగ్ చేస్తున్నట్టు వీళ్ళు? సింపుల్ లాజిక్. ఎవరైనా సామాన్యుడు పెద్ద దానికేమి అద్భుత మొత్తం అడ్మినిస్ట్రేషన్ మీద బాగా తెలిసి లేదంటే దీని మీద బాగా స్టడీ చేసినటువంటి అవసరం లే. సీఎంఓ ఆఫీసెస్ అనేది ప్రతి డిపార్ట్మెంట్ల మీద మానిటరింగ్ చేస్తుంటుంది కదా సీఎంఓ ఆఫీసు. ఈ మానిటరింగ్ చేస్తున్నటువంటి సీఎంఓ ఆఫీస్ తోటి జిఏడి టచ్లో ఉంటుంది కదా. మరి ఈ రెండు సమన్వయ లోపం కారణంగానే ఈ బిల్స్ 150 కోట్ల రూపాయల బిల్స్ జగన్మోహన్ రెడ్డి గారిని వెళ్ళిపోయినాయా, లేదా ఈ రెండు డిపార్ట్మెంట్లు అనుకొని చేసినాయా అనే దానికి సమాధానం లేదు. ఆ రోజు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఏమన్నారు? నాకే తెలియదు, నాకు కూడా తెలియకుండా బిల్స్ క్లియర్ అయిపోయినాయి అన్నారు. సరే, తప్పు జరిగింది, ఇంక జరగకుండా చూసుకోండి అని చెప్పారు. మరి తప్పు జరగలేదా? మళ్ళీ బిల్స్ క్లియర్ చేశారు కదా కొన్ని బిల్స్. తర్వాత టెండర్కి సంబంధించినటువంటి వాటిలో కూడా కొన్ని అవకతవకలు జరిగినాయి జిఐడి దగ్గర నుంచి అని తెలుస్తుంది కదా. మరి ఇప్పుడు ప్రభుత్వంలో పరిపాలన ఏ విధంగా ఉంది అంటానికి ఐవీఆర్ కృష్ణారావు గారి ఎపిసోడ్ ప్రత్యక్ష నిదర్శనంగా ఇప్పుడు తాజాగా కనిపిస్తుంది కదా. అంటే ఎన్ని సంవత్సరాలు కావాలి వీళ్ళకి తప్పులు దిద్దుకోవడానికి? 6 నెలలు అయిపోయింది, హనీమూన్ పీరియడ్ అయిపోయింది. ఇప్పటికీ కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు జపం చేస్తున్నట్టు అనుకోవడంలో తప్పు లేదుగా ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత. దీన్ని చూసిన తర్వాత ఐవీఆర్ కృష్ణారావు గారే ఆశ్చర్యపోయారంట. ఎందుకంటే ఆయనకి అడ్మినిస్ట్రేషన్లో చీఫ్ సెక్రటరీ చేశారు కాబట్టి తెలుసు కదా, తెలుగు సమాజానికి అందరికీ తెలుసు కదా. ఎన్టీఆర్ ఇప్పుడు ఆ రోజున వైఎస్ఆర్ అది హెల్త్ యూనివర్సిటీని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ కింద మార్చారు కదా, దానికి అనుగుణంగా జీవోలు ఇచ్చారు కదా, దాని మీద గొడవలు కూడా అయినాయి కదా. ఇంత జరిగినా కానీ జిఏడి ఆంధ్రప్రదేశ్ది ఇప్పటికీ కూడా మేలుకోలేదని అంటే ఎక్కడ తప్పు ఉంది అనేది చూసుకోవాలి.
Okay
చూసుకోకపోతే ఇది ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇంకొక 6 సంవత్సరాలు ఉన్నా ఇలానే ఇచ్చినా ఆశ్చర్యపోవసలే.
okay okay sir, thank you so much.